అందరికీ నమస్కారం అండి. ఈ నెల 24న మావోయిస్ట్ పార్టీ భారత్ బంద్ పిలుపునిచ్చిన నేపథ్యంలో పాడేరు సబ్ డివిజన్లో ఉన్న విఐపీలు, వివిఐపీలు, టార్గెట్ పర్సన్స్ అందరూ కూడా ఎవరైనా ఇంటీరియర్ ఏరియాకి ఎవరైనా మీరు వెళ్ళేది ఉంటే కనుక పోలీస్కి ముందే ఇంటిమేట్ చేయమని పోలీస్ శాఖ నుంచి రిక్వెస్ట్ అండి. So as a matter of security measures and precautionary measures, మీరు చెప్పిన వెంటనే మీకు సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అనేవి చేయబడతాయి. సో ఎవరైనా ఇంటీరియర్ ఏరియాకి ఎవరైనా వెళ్ళేది ఉంటే కనుక ముందే పోలీస్కి ఇంటిమేట్ చేయమని చెప్పేసి పోలీస్ శాఖ నుంచి మనవి. దీంతోపాటు ఏదైతే ఎల్డబ్ల్యూ ఏరియాలో చేస్తున్న రెగ్యులర్ ప్రాక్టీస్ ఏదైతే ఉందో, వెహికల్ చెకింగ్ కానీ, లేదా ఏరియా డామినేషన్ కానీ, లేదా ఇతర సెక్యూరిటీ మెజర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసుకోబడతాయి. కాబట్టి ప్రజలందరూ కూడా మీరు ధైర్యంగా మీ మీ రోజువారీ కార్యక్రమాల్ని కానీ, మీ రొటీన్ లైఫ్ని కానీ కంటిన్యూగా చేసుకోవచ్చు. ఎటువంటి అధైర్యపడాల్సిన అవసరం లేదు. పోలీస్ శాఖ పూర్తి అలర్ట్గా అందరూ కూడా ఉన్నారు. మీ మీ పనులు అందరూ కూడా ధైర్యంగా చేసుకోవచ్చు చెప్పి పోలీస్ శాఖ నుంచి మనం యాక్చువల్గా మీకు ఇందాకనే ఇన్ఫార్మ్ చేశాను దట్ 24న మనకు మావోయిస్ట్ పార్టీ బంద్ పిలుపునిచ్చిన మేరకు పాడేరులో ఎటువంటి ర్యాలీస్ కానీ, ప్రొటెస్ట్లు కానీ, ధర్నాలు కానీ, అంటే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడం కోసం ఏవి కూడా పర్మిషన్స్ లేవు. సో లీడర్స్ ఎవరైతే ఉన్నారో మీరు పోలీస్కి సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాము. మీ ఏమైనా ర్యాలీ ఉన్నా అవి మీరు పోస్ట్పోన్ చేసుకోండి సమ్ అదర్ డే, లేదా రద్దు చేసుకోండి. కానీ 24న మాత్రం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకు తావు లేకోకుండా, సో ర్యాలీస్ కానీ ప్రొటెస్ట్లు కానీ ఏవి కూడా మేము పర్మిషన్స్ అనేవి ఏవి లేవండి.
తర్వాత
డ్రోన్లకు సంబంధించి మేము ఆల్రెడీ ఐడెంటిఫికేషన్ చేయడం స్టార్ట్ చేసామండి. ఇక్కడ మేజర్గా ఏంటంటే నవయుగ కంపెనీ కూడా రీసెంట్గా మనం కాంటాక్ట్ అయ్యాము. వాళ్ళు ఎవరు కూడా డ్రోన్స్ ఫ్లై చేయట్లేదని చెప్పి వాళ్ళు చెప్పేశారు. అలా చెప్పడమే కాక మేము వాళ్ళ దగ్గర నుంచి ఒక అండర్టేకింగ్, అంటే లెటర్ రూపంలో వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి డ్రోన్స్ ఫ్లై అవ్వట్లేదు అని చెప్పేసి లెటర్ రూపంలో మనం తీసుకోవడానికి ప్లాన్ చేస్తున్నాం. అది కాక ఈ అరకులో ఇక్కడ కొంతమంది టూరిస్టులు వచ్చి ఉంటారు. వాళ్ళు ఎవరైనా వితౌట్ పర్మిషన్ ఎవరైనా డ్రోన్స్ ఫ్లై చేస్తుండొచ్చని మాకు తెలిసింది. సో వాళ్ళని కూడా మేము ఒకటే రిక్వెస్ట్ అండి, టూరిస్టులు ఎవరైతే వస్తున్నారో డ్రోన్స్ ఏవైతే మీరు ఆపరేట్ చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా పోలీస్ పర్మిషన్ అనేది ఖచ్చితంగా అవసరం. ఇవి కాకుండా ఎవరైనా ఆకతాయిలు, అంటే ప్రజలను ఏదైనా మిస్ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం కానీ, లేదా ప్రజలకు ఏదైనా భయభ్రాంతులకు గురి చేయడం కోసం కానీ, ఎవరైనా ఆకతాయిలు ఎవరైనా డ్రోన్స్ ఎవరైనా ఫ్లై చేస్తుంటే కనుక ఖచ్చితంగా మేము వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోబోతున్నాం. మా రిక్వెస్ట్ ఏమిటంటే, విలేజ్లో ఉన్న వాళ్ళకి కానీ, లీడర్స్కి కానీ, లేదా ఇంకెవరికైనా కానీ, ఎవరైనా మీకు డ్రోన్తో కనిపించినప్పుడు ఖచ్చితంగా పోలీస్కు సమాచారం ఇవ్వండి. మేము కూడా డ్రోన్స్ ఎవరైతే విలేజ్లో ప్రజలకు మిస్ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం కానీ, భయభ్రాంతులకు గురి చేయడం కోసం కానీ ఎవరైనా ఆపరేట్ చేస్తున్నారో వాళ్ళ కోసం కూడా మేము చూస్తూ ఉన్నాం. ఎవరైతే టూరిస్టులు ఉన్నారో మీరు డ్రోన్ ఆపరేట్ చేయాలంటే ఖచ్చితంగా ముందస్తు మీరు పర్మిషన్ తీసుకోవాలి. దాని తర్వాతనే మీరు డ్రోన్స్ ఫ్లై చేయాలి.